నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. హల్లెలూయా. ఇక్కడ ప్రసంగి గ్రంథకర్త రాస్తున్న మాటలు, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 1 నుంచి 2 వచనములు. ఇందులో సొలొమోను గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనము అంటా ఉన్నాడు. దేవుని మందిరం అంటే ఏంటి అనేది ప్రశ్న. పాత నిబంధనలో దేవుని మందిరము రాళ్లతో ఉండేది, గుడారాలతో ఉండేది, తర్వాత మందిరంగా ఉండేది. ఇప్పుడు కొత్త నిబంధనలో మందిరం అంటే దేవుని ఆలయం అంటే ఏంటంటే ఈ దేహమే దేవుని ఆలయం. అయితే దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్న సంఘం కూడా ఆలయమే. కనుక జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు నామాన్ని ఎక్కడైతే కూడి ఉండి ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను అని యేసుప్రభు వారు చెప్పారు. కనుక సంఘంగా అది 10 మంది అయినా, 12 మంది అయినా, 20 మంది అయినా, 30 మంది అయినా, 50 మంది అయినా, 100 మంది అయినా, 500 మంది అయినా, 700 మంది అయినా, 1000 మంది అయినా అది సంఘం కింద వస్తుంది, అది మందిరం కింద వస్తుంది. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, నువ్వు దేవుని మందిరంనకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోనము అంటా ఉన్నాడు. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలంటున్నాడు. అంటే కూర్చోవడం, నించోవడం, అలాగే మాట్లాడడం, అలాగే మన ప్రవర్తన, మన ఆలోచన అంతా కూడా జాగ్రత్తగా చూచుకోనము అంటా ఉన్నాడు. ఎలా పడితే అలాగే కూర్చోకూడదు, అలాగే ఎలా పడితే అలా మాట్లాడకూడదు. కనుక చాలా దేవుడు పైన ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నామని జాగ్రత్తగా ఆలోచించి ప్రతి మాట మాట్లాడాలి. అందుకనే బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. బుద్ధిహీనులు బలి అర్పించినట్టుగా మీరు అర్పించవద్దు. బలి అంటే ప్రార్థన. అక్కడ కొత్త నిబంధనలో ఈ యొక్క ప్రార్థన బుద్ధిహీనులు అర్పించినట్లుగా మీరు అర్పించొద్దు అంటా ఉన్నాడు. అలా అర్పించకుండా సమీపించి ఆలకించుట శ్రేష్టము. అంటే ఎక్కువగా ఆలకించడం నేర్చుకోవాలి, తక్కువగా మాట్లాడడం నేర్చుకోవాలి. కొద్ది మాటలైనా దేవుడికి ఇష్టమైన మాటలు, ఆనందింపజేసే మాటలు మనం మాట్లాడాలి. కనుక తక్కువ మాటలైనా దేవుడు ఇష్టపడాలి. అది మనం ప్రధాన గురిగా పెట్టుకోవాలి. సంఘంలో ఎక్కువగా మౌనంగా ఉండి దేవుని మాటలన్నీ వింటూ, నేర్చుకుంటూ, పరిశీలిస్తూ ఉండాలి.
ఇక్కడ అంటా ఉన్నాడు, వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, వినుట క్రీస్తు యేసు గురించిన మాట వల్ల కలుగుతుంది. అంటే విరిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి. ప్రాయశ్చిత్తంతో కన్నీరుతో దేవునికి ప్రార్థనలు చేయాలి. అలాగా దేవునికి ప్రార్థనలు చేస్తే దేవుడు వింటాడు. అందుకనే నువ్వు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయం త్వరపడనీయవద్దు అంటా ఉన్నాడు. ఆలోచించి దేవుని సన్నిధిలో పలకడం నేర్చుకోవాలి, అనాలోచనగా పలికకూడదు. ఈరోజు ఎంతోమంది దేవునికి ప్రార్థన చేయడం కానీ, దేవుని యొక్క సాక్ష్యాలు చెప్పడం కానీ అనాలోచనగా చెప్పేస్తూ ఉంటారు, అనాలోచనగా మాట్లాడుతూ ఉంటారు, అనాలోచనగా పాటలు కానీ, ప్రార్థనలు కానీ, ఆరాధన కానీ, వాక్యాలు కానీ చెప్తూ ఉంటారు. ఆలోచించి ప్రతి పని చెయ్యాలి, లేదంటే అది మనకి చాలా ఇబ్బందులు కలుగజేస్తుంది. అందుకనే నీ నోటిని కాచుకొమ్ము అంటా ఉన్నాడు దేవుడు. నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని కాచుకొనము అంటా ఉన్నాడు. నోటిని కాచుకోవాలట. అలా నోటిని కాచుకుంటే దేవుడు ఇష్టపడతాడు. కనుక పొరపాటున జరిగిపోయిందని కూడా చెప్పకూడదట. నీ దేహము శిక్షకు లోపరిచినంత పని నీ నోటి వలన జరగనీయకము, అది పొరపాటు చేత జరిగిన దూత ఎదుట చెప్పుకము. మాటల వలన దేవుని కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకొనేదేవు అంటా ఉన్నాడు. పొరపాటున మాట్లాడేశాను, పొరపాటున చెప్పేశాను అని కూడా నువ్వు చెప్పొద్దు అంటా ఉన్నాడు. దేవుని కోపం పుట్టించిన వారం అవుతామట. కనుక దేవుని సన్నిధిలో పలకడం అనేది ఆలోచించి జాగ్రత్తగా పలకాలి. ఇది నేర్చుకుంటే దేవుడు ఇష్టపడతాడు అనేదే సత్యం. దేవుని మందిరంలో ప్రజలు ఎలా ప్రవర్తించాలి అనేదే ముఖ్యం. కనుక యేసు ప్రభు వారు శరీరుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన శరీరం ధరించి లోకానికి వచ్చాడు, దేవదూతలు కనపడ్డాడు, అనేక మందికి కనిపిస్తూనే ఉన్నాడు. ఆయన మనందరి కొరకు సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా తిరిగి లేచారు. ఆయన నిజమైన దేవుడు, బలమైన దేవుడు, ఆది అంతమైన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. కనుక ఆయన సన్నిధిని మనం చాలా జాగ్రత్తగా పలకడం నేర్చుకోవాలి. కనుక మన ప్రవర్తన చాలా పరిశుద్ధంగా ఉండాలి అనేది ముఖ్యం, పవిత్రంగా ఉండాలి. కనుక మన ప్రవర్తన దేవుని మందిరంలో ఉన్నది అని గుర్తుంచుకోవాలి. దేవుని మందిరంలో ఆలోచించి మరి దేవుని సన్నిధిలో పలకాలి, అనాలోచనగా పలకూడదు. ఎందుకంటే అనాలోచనగా పలికితే దేవుని కోపం మన మీదకి వస్తుందని చెప్తా ఉన్నాడు. పొరపాటున జరిగిపోయిందని దూత ఎదురు కూడా చెప్పొద్దు అంటా ఉన్నాడు. నీవేళ నీ కష్టమును వ్యర్థపరచుకుందువు. దేవుని కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరచుకుందువు అంటే ఏంటి? ఎంతగా భక్తి చేస్తున్నాం కానీ అది వ్యర్థమైపోతూ ఉంటుంది. దేవుని సన్నిధిలో జాగ్రత్తగా లేకపోతే నువ్వు కష్టపడి భక్తి చేసిందంతా కూడా, నువ్వు కష్టపడి నువ్వు ఏ ప్రార్థన చేసినా, బలి అర్పించినా, ఏం చేసినా అది వ్యర్థమైపోతుందని దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకని చూడండి, అక్కడ క్లియర్గా రాయబడి ఉంది, నువ్వు దేవుని కోపం పుట్టించి నీ వేళ నీ కష్టమును కొనెదవు. హల్లెలూయా. చూసారండి, నీ కష్టమును ఎందుకు వ్యర్థపరచుకుంటావు? దేవుని సన్నిధిలో దేవుడు చెప్పినట్టు చేస్తే నీ కష్టానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. ఆ ఫలాన్ని మనం పొందుకోవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దేవుని సన్నిధిలో మనం ఆలోచనగా పలకకుండా ఆలోచించి, వివేచించి, జ్ఞానం కలిగి తెలివితేటలతో దేవుని సన్నిధిలో మాట్లాడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈ లైవ్ ఎంతమంది ఇది చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ యొక్క చూసిన ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో పిల్లలు ప్రవర్తన జాగ్రత్తగా ఉండేటట్టు పెంచాలి. అలాగే యవ్వనస్తులు చాలా జాగ్రత్తగా ప్రవర్తన కాచుకోవాలి దేవుని సన్నిధిలో. వృద్ధులు దేవుని సన్నిధిలో దేవుడు ఎలా నడవమన్నాడో నడుస్తూ ఉండాలి. బుద్ధి చెప్పాలి, సరిచేయాలి, గద్దించాలి, బోధ చేయాలి. ఇది దేవుని సన్నిధిని భయభక్తులు నేర్పాలి. అలాగే స్త్రీలు చెంగు తల కప్పుకోన్నట్టుగా ఉండాలి, తల దించుకొని ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో తలదించుకొని దేవునికి ప్రార్థనలు చేస్తూ దేవుని సన్నిధిలో తగ్గించుకుంటూ అందరూ ముందుకు వెళ్ళాలి. జాగ్రత్తగా మన ప్రవర్తన కాచుకోవాలి. మోకరించాలి, నించున్నప్పుడు నించోవాలి, మోకరించేటప్పుడు మోకరించాలి, చేతులు ఎత్తినప్పుడు చేతులు ఎత్తాలి. అలాగే ఐక్యంతో ఉన్నప్పుడు ఐక్యతతో మనం అందరం కూడా కలిసిమెలిసి ప్రార్థనలు చేయాలి. మీకు ప్రార్థన చేయమని చెప్పినప్పుడు, చదవమని చెప్పినప్పుడు ఆలోచించి మనం ప్రార్థనలు చేస్తూ ఉండాలి. ఇది దేవుడు ఉన్నాడు అని భయంతో భయభక్తులతో మనం నడుచుకున్నప్పుడు దేవుడి దీవెనలు ఆశీర్వాదాలు మనం పొందుకుంటామని ప్రభు ఈరోజు మనం చేస్తున్నాడు. కనుక ఈ లైవ్ చూస్తున్న మీరందరూ కూడా దేవునిలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ ఆంటోని. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ ప్రార్థనలో మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. ఈ స్క్రీన్ మీద చేతులు పెట్టండి. ఈ స్క్రీన్ మీద చేతులు పెడితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. స్తోత్రాలు నాయనా, దేవా తండ్రి, ప్రభు తండ్రి, ఇదిగో ఈ యొక్క వీడియో ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో చూస్తున్నారో వాళ్ళందరి హృదయాన్ని మీరు తెరవండి, నువ్వు దేవుడు తీసుకునేట్టు సహాయం చేయండి ప్రభా. ఈ చూస్తూ వింటున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ చేతి స్పర్శ, నీ మహిమ, నీ చేతిలో ఉన్న కృప, దయ, ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నీ చేతి స్పర్శ తగిలితే ప్రభా ప్రతి ఒక్కరు బాగవుతారు, రక్షణ, స్వస్థ, ఆశీర్వాదం పొందుకుంటారు. కనుక అటువంటి దాన్ని కలుగు చేయండి యేసు ప్రభా. మా కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడు దినముల సజీవుడిగా తిరిగి లేచిన దేవుడు కనుక మా కొరకు కలువరిగిరిలో మరి రెండు చేతులకి మేకులు, రెండు కాళ్ళకి మేకులు, తలకు మొలకటం, పక్కలో మల్లెపట్టు పట్టు పెంచుకున్న దేవుడు తండ్రి, నీ గాయపడ్డ హస్తంతో మమ్మల్ని తాకి మమ్మల్ని స్వస్థపరిచి నిత్య జీవంలో వారసులుగా మమ్మల్ని చేయండి ప్రభా. మా జ్ఞానము, తెలివి, ఆరోగ్యము, ఆయుష్యం అని నాయన. అంతేకాదు చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా, ఈ చేయి పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా తాకండి, స్వస్థపరచండి, సంపూర్ణమైన మారుమనసు దయచేయండి, నిత్యజీవం దయచేయండి, నీ ఆశీర్వాదం దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you.